తప్పు అసలు అది, దాన్ని వ్యతిరేకిస్తాను నా విషయంలో.
రైట్, మళ్ళీ వస్తాను కనకారావు గారు మీ దగ్గరికి. మనతోటి డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు ఉన్నారు, సీనియర్ రాజకీయ నాయకులు, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు. డొక్కా గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి ఎన్నో సంవత్సరాల పోరాటం ఈ రోజు ఫలించింది అనుకోవచ్చా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి?
Good evening. తప్పకుండా అండి. ఇది 30 సంవత్సరాల నుంచి మన ఎంఆర్పి కృష్ణ కనకారావు గారు కూడా దీంట్లో చాలా కీలక పాత్ర పోషించారు. ఆ విలేజ్ నుంచే ప్రారంభమైంది, ఆ ఈదుమూడి అనే గ్రామం నుంచి ఉద్యమం ప్రారంభమైంది. అయితే దానికంటే ముందు కూడా దీనికి చాలా చరిత్ర ఉందండి. 78, 79లోనే అసెంబ్లీ సమావేశాల్లో జరుగుతూ ఉంటే మాధవరావు మాదిగనే, డాక్టర్ గారు మాధవరావు మాదిగనే ఆయన అసెంబ్లీలో దూకి లోపలికి వెళ్ళిపోయి పాంప్లెట్స్ పంచాడు వర్గీకరణ కావాలి. దానిలో వెంకయ్యనాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు అప్పుడు అసెంబ్లీ సభ్యులు, వాళ్ళు ఆ ఇష్యూ రేజ్ చేసి వెంటనే వర్గీకరణ చేయాలని చెప్పి వాళ్ళు ఆ రోజు డిమాండ్ చేశారు. ఇది దాదాపు సుదీర్ఘమైన చరిత్ర. తర్వాత సదాలక్ష్మమ్మ గారు, మరి మందా జగన్నాథం గారు, వెంకటస్వామి గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. తర్వాత ఏంటంటే ఈదుమూడి నుంచి ప్రారంభమైన ఉద్యమంలో మందకృష్ణ మాదిగ ఎంఆర్పిఎస్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రజా ఉద్యమంగా మారింది. అందుకని నేనేమంటానంటే నాకు ఎలాంటి రిజర్వేషన్ లేవు, మందకృష్ణ మాదిగ గారికే క్రెడిట్ ఇస్తాను నేను. కానీ దీనిలో చాలా మంది త్యాగాలు ఉన్నాయి, చాలా మంది చనిపోయారు. ఇందాక కనకారావు గారు చెప్తున్నారు, చాలా మంది జీవితాలు ఆగమైపోయాయి, చాలా మంది నిరుద్యోగులు అయిపోయారు.
అవును,
మంచి ప్రీషియస్ ఏజ్, చాలా యుక్త వయసులో ఉద్యమంలో తిరిగి వాళ్ళ లైఫ్ అంతా దీనిలో అయిపోయిన తర్వాత ఇప్పుడు రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చారు, ఎలాంటి జీవితాలు సెటిల్ కాలేదు. ఇట్లా చాలా మంది త్యాగాలు ఉన్నాయి, చాలా కుటుంబాలు దీంట్లో త్యాగం చేశాయి. వాళ్ళందరికీ వస్తుంది. వాళ్ళకే కాదండి, ఈ వర్గీకరణని not only Madigas, మొత్తం సమాజం సపోర్ట్ చేసింది. బీసీలు, ఓసీలు, మాలల్లో కూడా చాలా మంది సపోర్ట్ చేశారు. వెరీ ఫ్యూ ఫెలోస్ టెక్నికల్ గా క్వశ్చన్ చేశారు, కానీ అట్ లార్జ్ మాలా సమాజం కూడా దీన్ని సపోర్ట్ చేసింది. అందువల్ల ఈ క్రెడిట్ మొత్తం సమాజానికి అని చెప్పి నేను చెప్తాను.
ఓకే. అయితే ఎందుకని సార్ ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి అంటే మాలలకే ఎక్కువ అవకాశాలు వారే అందిపుచ్చుకుంటా ఉన్నారు, మాదిగలకి అదేవిధంగా మిగతా ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ కింద వచ్చేటువంటి ఉపకులాలు వారికి ఆ స్థాయిలో వారి అవకాశాలు అందిపుచ్చుకోవడంలో వెనకబడిపోయిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
అంటే దానికి కారణాలు, చారిత్రక కారణాలు చాలా ఉన్నాయండి. కొంచెం వాళ్ళకి ఏంటంటే ఈ గ్రామీణ సంబంధించి ఒక ప్రొఫెషన్ లేదు వాళ్ళకి, అందువల్ల వాళ్ళు ఈజీగా మైగ్రేట్ అవ్వగలిగారు. వ్యవసాయ భూములకు అటాచ్మెంట్ చూసుకొని వ్యవసాయ కూలీలుగా మారి తర్వాత పట్టణాలకు వచ్చారు. మైగ్రేషన్ ఉంది వాళ్ళకి. ఈ మాదిగ సమాజ వర్గం ఏంటంటే కుల వృత్తి ఉంది వీళ్ళకి. కుల వృత్తి ఉండటం వల్ల గ్రామంలో ఉన్నారు, గ్రామాన్ని అంటి పెట్టుకుని ఉన్నారు. ఆ అంటి పెట్టుకునటం వల్ల మొబిలిటీ లేదు ఈ కులానికి. మొబిలిటీ లేకపోవటం వల్ల ఎడ్యుకేషన్ రాలేదు. వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్ మిషనరీ రాగానే కాస్త చదువు అందుకున్నారు. స్వాతంత్రోద్యమం రాగానే దానిలో ఇండిపెండెంట్ గవర్నమెంట్ లో కూడా హరిజన హాస్టల్స్ చదువుకున్నారు. చదువుకొని పైకి వచ్చారు వాళ్ళు. వీళ్ళకి చదువు కొంచెం అందటం లేట్ అయింది. వీళ్ళు గ్రామీణ ప్రాంతాలు ఇరుక్కుపోయారు. వీళ్ళు ఆ కుల వృత్తుల వలన వీళ్ళు ఇటు బ్రతకలేక, ఇటు ఎలాంటి ఆ కుల వృత్తులు బ్రతికించవు, దాంట్లో ఉపయోగం లేదు, అస్పృశ్యులుగా మిగిలిపోయారు. మొబిలిటీ లేదు, అందువల్ల నష్టపోయారు. దానికి చారిత్రక కారణం, దానికి మాలల కారణంగా.
సో చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ వర్గీకరణ సాధ్యమైందంటూ మందకృష్ణ మాదిగ గారు అంటున్నారు.
దానికి చారిత్రక కారణం. మాల సమాజం ఎలాంటి పరిస్థితులు కారణం.
సో యాక్సెప్ట్ చేస్తారా?
ఆయన క్రెడిట్ ఆయనకే ఇస్తాను, ఎందుకంటే ఆయన ప్రజా ఉద్యమంగా మార్చాడు దీన్ని. కనకారావు కూడా దాంట్లో యాక్టివ్ పార్ట్, కనకారావు చాలా సాక్రిఫైస్ చేశాడు. ఇంకా చాలా మంది ఉన్నారు దాంట్లో, బ్రహ్మయ్య ఉన్నాడు, ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. మేమంతా టెక్నికల్ గా మేమంతా మేము చేతనే సహాయం చేసిన ప్రధాన భూమికలు వీళ్ళంతా ఉన్నారు. I will give credit, entire credit, entire అంటే క్రెడిట్, మేజర్ క్రెడిట్ టు కృష్ణమాదిగ, ఎందుకంటే ప్రజా ఉద్యమంగా మార్చాడు.
ప్రజల్లోకి వెళ్ళారు, ఉద్యమాన్ని తీవ్ర రూపం దాల్చడంలో కీలక పాత్ర వహించారు అనుకోవచ్చు.
దానికి రాజకీయ పక్షాలు కూడా సపోర్ట్ చేసినండి. తెలుగుదేశం, బీజేపీ, కాంగ్రెస్, నీకు ఆ రోజుల్లో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఎం, నక్సలైట్లు, పీపుల్స్ వార్లు, అన్ని సమాజంలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కులాలు సపోర్ట్ చేశాయి ఈ ఉద్యమం మొదటి దశలో. అందుకని దీనికి సోషల్ యాక్సెప్టెన్స్ ఉంది, దీనికి సివిల్ సొసైటీ మద్దతు ఉంది దీనికి, అందువల్ల సపోర్ట్, అందువల్ల ఇది సక్సెస్ అయింది.
ఓకే,
ఇంతకాలం ఇన్ని సంవత్సరాల ఉద్యమం చావలేదు, ఎందుకంటే సమాజంలో అందరు కూడా ఫీల్ అయ్యారు, ఇది న్యాయం కదా, ఈ న్యాయానికి న్యాయం చేయట్లేదు ఏంటి, ఈ టెక్నికల్ గా సుప్రీంకోర్టులో ఎట్లా అవుతుంది అని చెప్పి అందరూ కన్నాభిరామ్, బాలగోపాల్, పీపుల్స్ వారు వాళ్ళు అయితే లెటర్స్ రాశారు, వాళ్ళు ఉద్యమానికి సపోర్ట్ చేశారు. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ దళాలు స్టేట్మెంట్ ఇచ్చాయి. CPI party, CPM party, Congress, Rajasekhara Reddy గారు ఒకళ్ళేంటి దీనిలో విల్సన్, ఆర్డి విల్సన్ మీకు బాగా డిబేట్స్ లోకి వస్తారు, ఆయన యాక్టివ్ పార్టీ, ఆయన కూడా ఉన్నారు అంటే యాక్టివ్ రోల్లో ఉన్నారు.
అవును అవును.
ఇట్లా అనేక మంది పేర్లు చెప్పాలంటే పెద్ద లిస్టే ఉంది. మొత్తం సమాజం దీని వెనక ఉందండి, విజయం వెనక. ఇది సామాజిక విజయం, ఇది రాజ్యాంగ విజయం, ఇది అంబేద్కర్ గారి విజయం, ఇది ఎవరి విజయం కాదు.
ఇప్పుడు సరే, ఇప్పుడు ఈ వర్గీకరణ ఉపకులాలుగా విభజిస్తారా?
మనం ఏంటంటే ఏమంటారు,
ఉపకులాలుగా అంటే ఇప్పుడు బీసీ కింద ఏ విధంగా బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ ఏ విధంగా ఉపకులాలుగా విభజించి రిజర్వేషన్ని డిస్ట్రిబ్యూషన్ చేశారో, ఇప్పుడు ఎస్సీల్లో కూడా అదే విధంగా ఇప్పుడు మాలలకి ఏ కేటగిరీ ఏ కానీ బి కానీ, లేదా మాదిగలకి ఏ ఇస్తారనుకుంటా.
సేమ్
సో అట్లాంటి ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా కాస్త వెనకబడి ఉన్నారో వారికి ఎక్కువ అంటే ప్రాధాన్యత కేటగిరీ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
సేమ్ గురు ఏ కేటగిరీలో రెల్లి ఉంటారండి.
ఓకే
రెల్లి కులము వర్గీకరణ రాకముందు ఒక్క డాక్టర్ కూడా లేడండి మొత్తం ఆంధ్రదేశంలో. ఈ వర్గీకరణ జరిగిన 4 సంవత్సరాలు అనేక మంది డాక్టర్లు అయ్యారు, అనేక మంది ఇంజనీర్లు అయ్యారు, అనేక మంది ఉద్యోగాలు అయ్యారు. అందుకని వాళ్ళని ఏ కేటగిరీలో పెట్టాం. B category next under developed Madigas, C Malas, D Adi Andhra. అంటే డెవలప్మెంట్ ప్రాసెస్ లోనే పెట్టారండి. చాలా సైంటిఫిక్ గా జరిగింది ఈ వర్గీకరణ.
ఓకే.
బీసీలు ఎలా జరిగిందో ABCD అలానే జరిగింది. బీసీలకి ఎందుకు అధికారాలు ఉన్నాయో అలానే ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి ఇది ఒక చారిత్రక పరిణామం. బహుశా సామాజిక న్యాయ ఉద్యమ చరిత్రలో ఇది చరిత్రాత్మకమైన రోజండి.
సో ఇక మీదట ప్రభుత్వ ఉద్యోగాల్లో సైతం కూడా ఈ కేటగిరీ ఏదైతే ఉందో ఇది కొనసాగింపబడుతుంది. దీన్ని బేస్ చేసుకునే ప్రభుత్వ ఉద్యోగాలు.
ఇది ఉద్యోగ ఎడ్యుకేషనల్ అండ్ ఎంప్లాయ్మెంట్ అండి.
విద్య, వైద్య, విద్య, ఉద్యోగాలు రెండిట్లోనే, ఎడ్యుకేషనల్ అండ్ ఎంప్లాయ్మెంట్ లోనే ఉంటుంది ఈ రిజర్వేషన్, మిగతా వాటిలో ఉండదు.
రాజకీయాల్లో ఉండదా సార్?
ఈ రెండు కేటగిరీల్లో రిజర్వేషన్లు ఉంటాయి.
రాజకీయాల్లో ఉండదా?
దీనివల్ల చాలా మందికి
రాజకీయాల్లో ఇప్పుడు నియోజకవర్గంలో రిజర్వ్డ్ సీట్లు ఎస్సీ రిజర్వ్డ్, ఎస్టీ రిజర్వ్డ్ ఉంటాయి కదా, సో వాటిల్లో
అందువల్ల ఎస్సీ సీట్లో మొన్నైతే టీడీపీ పార్టీ అంటే కూటమి టీడీపీ మాలా మాదిగలకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన టికెట్లు ఇచ్చారు. 14 మాదిగలకు ఇచ్చారు, 15 మాలలకు ఇచ్చారండి. దానిలో బాగా ఎలక్ట్ అయ్యారు, 13 మంది మాదిగలు ఎలక్ట్ అయ్యారు. అదేవిధంగా 16 మంది మాలలు ఎలక్ట్ అయ్యారు. చాలా యాక్చువల్ ఇంతవరకు స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటిసారి మొన్ననే కూటమి మాత్రమే ఇచ్చింది ఈ జనాభా ప్రాతిపదికన.
ఓకే
వైసీపీ పార్టీ ఇవ్వలేదండి, చాలా అన్యాయం చేసింది. వైసీపీ పార్టీ 29 సీట్లలో 19 సీట్లు మాల సామాజిక వర్గానికి ఇచ్చారు, కేవలం 10 సీట్లు మాదిగలకు ఇచ్చారు. చాలా అన్యాయం జరిగింది వైసీపీ పార్టీలో.
రైట్ రైట్ మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి ఫోన్ లైన్లో జనసేన పార్టీ.